అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మనం ఈ మదర్స్ డే సందర్భంగా మదర్ తెరిసా గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మదర్స్ మదర్ తెరిసా ఈ పేరు ప్రతి భారతీయుడికి, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పేరు చాలా సుపరిచితం. ఎందుకంటే ఆమె కష్టాల్లో ఉన్నవారిని వెతికి మరీ సాయం చేసినటువంటి విశ్వమాత మదర్ తెరిసా. ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి భారత్కు ఉపాధ్యాయురాలుగా వచ్చినటువంటి అగ్నెస్ గోన్సా బోజాక్షు తన సామాజిక సేవల ద్వారా ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిని పొంది అమ్మా అని పిలిపించుకున్నటువంటి ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి మదర్ తెరిసా గారు. తోటి వారికి సాయం చేయడానికి తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి కష్టాల్లో ఉన్నవారికి వెతికి మరీ సాయం అందించి అమ్మగా మారింది. భారతీయులతో అమ్మ అని పిలిపించుకున్న అంతటా అంతటి మహోన్నత వ్యక్తి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున యుగోస్లేవియాలో జన్మించిన మదర్ తెరిసా అసలు పేరు అగ్నెస్ గోన్సా బోజాక్షు. మదర్ తండ్రి కూడా ఇతరులకు సేవ చేయడంలో ముందుండేవారు. అనాథల కోసం లెట్నికాలో ఆయన స్థాపించిన ఓ ఆశ్రమం ఇప్పటికీ ఎంతోమందికి అన్నం పెడుతుంది. తండ్రి సేవాతత్వాన్ని పుణికిపుచ్చుకున్న మదర్ తెరిసా అనారోగ్యంతో ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కన్నుమూయగా మరణానికి ఆయన పడిన బాధను చూసి తీవ్ర ఆవేదనకు గురైంది. పన్నెండేళ్ల వయసులోనే సేవకు అంకితమైన మదర్ తన పద్దెనిమిదవ ఏట సిస్టర్స్ ఆఫ్ లోరెట్ సంఘంలో చేరింది. ఆ సంస్థకు చెందిన కోల్కతాలోని స్కూలుకు పంతొమ్మిది వందల ముప్పై ఏడు మే నాలుగున టీచర్గా వచ్చారు. కోల్కతాలోని మురికివాడల్లోని ప్రజల దయనీయ పరిస్థితిని చూసి చలించిపోయారు. దీంతో ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేసి మానవ శ్రీకారం చుట్టారు. అనాథల కోసం మోతీజిల్ అనే పాఠశాలను ఏర్పాటు చేసి వారి పోషణకు తగిన నిధులు లేకపోవడంతో కోల్కతా వీధుల్లో జోలెపట్టి కడుపు నింపారు. ఆమె సేవానిరతిని గుర్తించిన కొందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సాయం నిలిచారు. ఆర్థికంగా ఆ స్కూలుకు సాయం లభించడంతో పంతొమ్మిది వందల యాభైలో వాటికన్ అనుమతితో మిషనరీస్ ఆఫ్ చారిటీని ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ద్వారా దాదాపు నలభై ఐదేళ్లు ఎందరో అభాగ్యులు, పేదలు, రోగులకు సేవలందించారు. అనేక అనాథ శరణా శరణాలయాలు, ధర్మశాలలు హెచ్ఐవి కుష్టు వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళని అక్కున చేర్చుకున్నారు. మదర్ తెరిసాకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత పౌరసత్వం లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆమె సేవలకు గుర్తింపుగా అత్యున్నత పురస్కారమైన నోబెల్ బహుమతి లభించింది. ఇక భారత అత్యున్నత పౌర పురస్కారం పంతొమ్మిది వందల ఎనభైలో భారత రత్న ఆమెను వరించింది. తెరిసా సేవలు కేవలం భారత్కే పరిమితం కాలేదు. ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, రోమ్, టాంజానియా, ఆస్ట్రియాలకు సైతం ఆమె యొక్క సేవలను విస్తరించారు. జాయన్ గాఫ్ క్లూసెస్ రాసిన జీవిత చరిత్ర ప్రకారం పన్నెండేళ్ల తర్వాత ఆమె తన జీవితాన్ని అంకితం చేయాలని నిశ్చయించుకున్నారు. కేవలం నిరాశ్రయులకే కాకుండా వరద బాధితులకు, అంటురోగులు సోకిన వారికి, బాధితులకు, శరణార్థులకు, అంధులకు, దివ్యాంగులకు, వృద్ధులకు, మద్యపానానికి బానిసైనటువంటి వారికి సైతం తెరిసా సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇజ్రాయెల్ పాలస్తీనా గెరిల్లా పోరు మధ్య చిక్కుకున్న ముప్పై ఏడు మంది పిల్లలను తెరిసా కాపాడారు. రెడ్ క్రాస్ కార్యకర్తలతో కలిసి ఆమె అక్కడికి వెళ్లి వైద్య సేవలు కూడా అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ముప్పై ఒకటిన మిషనరీస్ ఆఫ్ చారిటీ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. అదే ఏడాది తీవ్ర అనారోగ్యంతో సెప్టెంబర్ ఐదున మరణించారు. ఆమెను ఇప్పటికీ బోర్డు అధినేతగా ఎన్నుకుంటూ ఆమె తమతోనే ఉందని చారిటీ సభ్యులు చాటి చెబుతున్నారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేసే చేతులు మిన్న అన్న నినాదంతోనే ఆమె విశ్వమాతగా పేరుగాంచిన మదర్ తెరిసాకు సెయింట్ హుడ్ హోదా కూడా దక్కింది. తన మరణం తర్వాత కూడా కొన్ని అద్భుతాలు చేసేవారికి వాటికన్ సిటీ సెయింట్ గా అని ప్రకటిస్తుంది. ఇలా ప్రకటించాలంటే కనీసం రెండు అద్భుతాలు జరగాలి. అప్పుడే వారు దేవత యొక్క స్థానాన్ని పొందుతారు. ఇదే తరహాలో ఆమె మహిళ మహిళా మహిళ తెరిసా మదర్ తెరిసాగా ఆమె సెయింట్ అనేటటువంటి బిరుదును కూడా ఆమె సంపాదించుకుంది. మరి ఇంత మహోన్నతమైనటువంటి ఎక్కడో విదేశాల్లో పుట్టి ఆ సేవా మార్గంలో పయనించి భారతదేశంలోని కోల్కతాలో స్థిరపడి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని చేరదీసి సేవలు చేసిన తల్లి తెరిసా రాయడానికి వీలైనంత దయనీయ స్థితిలో రోగంతో బాధపడుతున్న వారిని అక్కున చేర్చుకున్న దేవత పట్టుకు అట్లా ఆమె మదర్ తెరిసాగా మన భారతదేశంలో ఎంతో సేవ చేసినటువంటి ఈమె గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. ఆమె ఎవరు ఎలాంటి అంత్యక్రియలు ఆచారం ఎలాంటి అందరికీ అనుకూలంగా ఆమె సేవలు అందించింది. ఆమె మరి భారతదేశానికి వచ్చి ఇంత సేవ చేసినటువంటి ఆమె గురించి మాట్లాడుకోవటం ఈ మదర్ డే సందర్భంగా మరి నిజంగా ఆమె యొక్క సేవలు చాలా చిరస్మరణీయ. మదర్స్ మదర్ తెరిసాగా ఆమె మన భారతీయుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.